హాయ్ నమస్తే, welcome to my channel Cinema Lahari. Allu Arjun గారి మీద ఈ మధ్య ట్రోల్స్ ఎక్కువ అవడం అయితే జరిగింది. సినిమా గురించి, సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా సినిమా మీద నెగిటివిటీ కూడా స్ప్రెడ్ అయింది. అండ్ రీసెంట్ గా సంధ్య థియేటర్ లో హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ లో ఒక మహిళ చనిపోవడం కూడా జరిగింది. సో ఆ ఇన్సిడెంట్ కి సంబంధించి అల్లు అర్జున్ గారి మీద ఎందుకు ట్రోల్స్ వస్తున్నాయి, అసలు మెగా ఫ్యాన్స్ కానీ అల్లు ఫ్యాన్స్ కానీ ఎందుకు ఇలా గొడవ పడుతున్నారు, ఈ టాపిక్స్ అన్నిటి మీద నా వంతు అభిప్రాయం కూడా నేను తెలియజేయబరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి వీడియో లెంత్ కాస్త ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఓపికగా చూడండి, ప్రతి ఒక్కరూ చూడాల్సిన వీడియో ఇది. ఇక మీ అందరికీ నా సబ్స్క్రైబర్లు కానీ అండ్ నేనంటే తెలియని వంటి వాళ్ళకి కానీ ఒక విషయం అయితే చెప్పాలి. నేను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. ఇది నా గురించి నా సబ్స్క్రైబర్లో ఉన్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, నా స్నేహితులు కానీ, నా సన్నిహితులు కానీ, మినిమం చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి నా పరంగా చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసు నేను పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టపడతాను అండ్ నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం అని చెప్పి నా గురించి కాస్త ఇన్ఫర్మేషన్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ మధ్య అల్లు అర్జున్ గారి మీద ట్రోల్స్ ఎక్కువయ్యే, సినిమా రాకముందు నుంచి ట్రోల్స్ ఉన్నాయి. ఆయనకి నేషనల్ అవార్డు వచ్చినప్పటి నుంచి పబ్లిక్ మీటింగ్ లో ఆయన మాట్లాడుతున్నాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఆయన మాటలను కూడా ట్రోల్స్ రూపంలో బయటకు తీసుకొచ్చేసి హడావిడి చేశారు. నాకు ఆర్మీ ఉంది, నాకు వాళ్ళే వాళ్ళని చూసి నేను హీరోయిన్ కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అండ్ పవన్ కళ్యాణ్ గారిని, రామ్ చరణ్ గారిని, చిరంజీవి గారి ఫ్యాన్స్, మొత్తం మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఈయన్ని ట్రోల్ చేయడం అయితే మొదలు పెట్టారు. నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇప్పుడు ఏంటి ఇది అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఈయన్ని ట్రోల్ చేయడం అయితే మొదలు పెట్టారు. సో ఇది వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వారు. కానీ ఇది మెగా ఫ్యామిలీకి కానీ అల్లు అర్జున్ గారికి కానీ వీళ్ళిద్దరు ఏ విషయంలో స్పందించలేదు. మెగా హీరోస్ అల్లు అర్జున్ గారి మీద ఎటువంటి కామెంట్ చేయలేదు, స్పందించలేదు. అతను కూడా ఏ విధంగా స్పందించలేదు. సో ఇక్కడ ఫ్యాన్స్ అయితే కొట్టుకొని చేస్తున్నారు. ఏ విధంగా కొట్టుకొని చేస్తున్నారు అంటే ఛానల్ పేరు న్యూస్ పొలిటికల్ ఏదో ఉంది మొత్తానికి. సో ఆ వీడియోలో ఒక అతను చెప్పే మాటలు ఏంటంటే, మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎవరినైనా తొక్కేస్తాం, అతపాతాలను తొక్కేస్తాం. గత ప్రభుత్వం పెట్టుకుంది కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చి అతపాతాలను తొక్కేస్తాం. ఇప్పుడు మాతో ఎవరితో పెట్టుకున్నా సరే మేము తొక్కి పడేస్తాం, మా రాజకీయం ఏదో మొత్తానికి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన. సో నేను వీడియో పూర్తిగా అయితే చూశాను. చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, అసలు మనం ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావురా, అసలు అసలు సంబంధం ఉందా మాటలకు? కానీ ఒక లిమిట్ ఉంటుంది ప్రతిదానికి. ట్రోల్ చేయడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది, వ్యతిరేకించడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. మరింత వైల్డ్గా మాట్లాడి ఎవరిని రెచ్చగొట్టడానికి ఎంతమందికి స్ఫూర్తి నింపడానికో నాకు అర్థం కావట్లేదు. నేను ఈ వీడియోలో కొన్ని మాటలు కొంతమందిని అల్లు అర్జున్ గారిని కూడా ఎక్కువ చెప్పకుండా అండ్ మెగా ఫ్యామిలీ ఫ్యామిలీ గురించి కూడా ఎక్కువ చెప్పను. ప్రతి ఒక్కరు నా అభిప్రాయం న్యూట్రల్గా ఉంటుంది. సో నేను ఎవరికి సపోర్ట్గా మాట్లాడను, న్యూట్రల్గా మాట్లాడతాను. మీరు చివరి వరకు చూడండి. సో అతను చెప్పేది ఏంటంటే, మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎవరినైనా తొక్కేస్తాను, ఏదైనా చేసేస్తాను అన్నాడు. ఓకే, బాగానే ఉంది. మెగా ఫ్యామిలీతో పెట్టుకున్నారు కాబట్టి పుష్ప సినిమాని ఇలా ట్రోల్ చేస్తున్నాం. పుష్ప సినిమాకి థియేటర్లు కూడా తక్కువయ్యే, ఎవరు సినిమా చూడట్లేదు, టికెట్ రేట్లు ఎక్కువ ఉండడం వల్ల లేకపోతే వాటెవర్ ఏదైనప్పటికీ సినిమా ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు, మేము తొక్కి పడేసాం సినిమా అని అంటున్నారు. ఓకే, నా పరంగా నేను రెండు మాటలు మాట్లాడతా. ఇదే మెగా ఫ్యామిలీ అంటే నేను కూడా అనుకో, నేను మెగా ఫ్యా మెగా అభిమానే కదా. ఆచార్య మూవీ, చిరంజీవి గారి మూవీ ఎందుకు హిట్ చేయలేకపోయారు? రైట్గా క్వశ్చన్ అడుగుతున్నా, యాజ్ ఏ మెగా ఫ్యాన్ మరొక మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది ట్రోల్ చేసే వాళ్ళకి నేను వాళ్ళకి క్వశ్చన్ అడుగుతున్నాను, ఆచార్య మూవీ ఎందుకు సూపర్ హిట్ చేయలేకపోయారు? నెక్స్ట్ రీసెంట్గా వచ్చినటువంటి Matka movie, Matka movie review మన ఛానల్లో ఉంది, ప్రతి ఒక్కరూ చూడండి. మట్కా మూవీ నేను చూసి వచ్చిన తర్వాత మట్కా మూవీ గురించి నేను ఎక్కడ నెగిటివిటీగా చెప్పలేదు. నాకు నచ్చింది, నాకు నచ్చింది సినిమా పరంగా నచ్చింది, ఐడియాలజీ పరంగా నచ్చింది. నాకు ఆ నైన్టీ ఎయిటీస్లో జరుగుతున్నటువంటి ఆ యొక్క గేమ్ కానీ ఆ విజువల్స్ కానీ నాకు బాగా నచ్చి దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను మట్కా రివ్యూ కూడా చెప్పాను. సో నేను ఎక్కడ నెగిటివిటీగా చెప్పలేదు, ఎందుకంటే ఒక సినీ అభిమానిగా నాకు సినిమా నచ్చింది. మెగా అభిమానిగా పక్కన పెట్టండి, సినీ అభిమానిగా నాకు సినిమా నచ్చింది, నేను పాజిటివ్గా చెప్పా. చాలా మంది రివ్యూర్స్ కూడాను మట్కా మూవీని తీసి పడేశారు, అసలు లిస్ట్లో లేదనే చెప్పేశారు. మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారయ్యా? ఈ మెగా సపోర్ట్ ఎక్కడికి వెళ్ళిపోయిందంట? ఏ సినిమాని హిట్ చేయలేకపోయారా? స్క్రీన్ ప్లేలో కథలో కాస్త బలం లేకపోయినప్పటికీ తగ్గుండొచ్చు, కథలో లోపాలు ఉండొచ్చు, కానీ భుజాల మీద లేపాలి కదా. మీకు ఒకటి చెప్తున్నా, దేవరని ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ అయిందంటే చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. ఆ సినిమా ఒక మాస్టర్గా నిలబడి నిలదొక్కుందంటే కేవలం ఎన్టీఆర్ గారి అభిమానులే. వాళ్ళ సినిమాని భుజాల మీద వేసుకుని మరీ నడిపించారు, హిట్ చేశారు. సో ఇది హిట్ అంటే ప్రతి ఒక్కరికి నొచ్చుకోవచ్చు, కానీ ఇది వాస్తవం. దేవర సినిమాని ఎన్టీఆర్ గారి అభిమానుల భుజం మీద వేసుకుని మరీ నిలబెట్టారండి. మరి మెగా ఫ్యాన్స్ ఆ రోజు ఏమయ్యారు? ఆచార్య విషయంలో, అజ్ఞాతవాసి విషయంలో ఫ్యాన్స్ ఏమయ్యారు? ఈ రెచ్చగొట్టే మాటలు మాట్లాడడం ఫస్ట్ మానుకోండి. నెక్స్ట్ అల్లు అర్జున్ గారి విషయానికి వద్దాం. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు, భిన్నాభిప్రాయాలు ఏమున్నాయో ఇది ఎవరికి తెలియదు. చిరంజీవి గారు స్పందించలేదు, ఎవరు స్పందించలేదు ఈ విషయం గురించి. వాళ్ళు ఏం సైలెంట్ గానే ఉన్నారు. ఇక్కడ కొట్టుకుని చచ్చేది ఫ్యాన్సేరా. మీకెందుకురా అంత దురద, నాకు అర్థం కావట్లేదు. ప్రతి ఒక్కరు వచ్చి ట్రోల్ చేస్తాడు. అరే నువ్వు సినిమా ఆపితే మిగతా వాడు చూడకుండా ఉంటాడా? ఇప్పుడు నేను పుష్ప సినిమా చూసి వచ్చా, రివ్యూ చెప్పా, మీరు చెప్తే నేను చూడకుండా ఉన్నానా? నా డబ్బులు నా ఇష్టం, నేను ఎక్కడికన్నా పోతే ఏదన్నా చేస్తా. ఎవడు పర్సనల్ లైఫ్ గా చూసుకుంటే ఎవరికి వచ్చేదేం లేదు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ పెద్ద స్టార్, ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఉంది, డబ్బులు ఉన్నాయి, మంచిగా ఎక్కడికైనా వెళ్ళగలడు, ఏమైనా చేయగలడు. సినిమాలు మీరు తొక్కి ఇదంతా చేసినంత మాత్రాన తమిళ ఇండస్ట్రీకి వెళ్ళి ఒక డైరెక్టర్ పెట్టుకుని సినిమా తీస్తారు. అతను అతను ఊ కొట్టాలే కానీ ప్రొడక్షన్ హౌస్కి వచ్చి మరీ డైరెక్టర్లు ఓకే చెప్తారు కథలు. ఎవడో ఏదో తొక్కేసామంటే ఎవరిని ఎవడో తొక్కలేడం. ఇది రాజరిక కాలమో లేకపోతే మనం ఎక్కడ నాగరిక కాలంలో వెనకబడి ఎవడో లేడు. ఎవరి దగ్గర దమ్ముంటే, ఎవరి దగ్గర స్టోరీ ఉంటే వాడే ఎదుగుతాడు. చిరంజీవి గారు సెకండ్ ఇన్నింగ్స్ తర్వాత ప్రతి సినిమా పట్టిందల్లా బంగారం అవ్వాలి, కానీ అవ్వలేదే. ట్రోల్ చేసింది ఎవరు కాదు, మెగా ఫ్యామిలీకే నచ్చలేదు ఆయన సెకండ్ ఇన్నింగ్స్ నుంచి వస్తున్నటువంటి సినిమాలు. మళ్ళీ వింటేజ్ బాస్ ని ఎప్పుడు చూస్తాం సార్ అని చెప్పేసి పెద్ద పెద్ద కొటేషన్లు వేసి మరి ఇన్స్టాలోను ఇన్స్టాలోను ఫేస్బుక్ లోను పోస్టర్లు వేశారు. మాకు వింటేజ్ బాస్ కావాలి, వింటేజ్ బాస్ కావాలి. ఇప్పుడు వస్తున్నటువంటి బాస్ సినిమాలు ఏమి ఎంకరేజ్ చేయరా? చేయరు.
ఎందుకంటే కథ నచ్చాలి, ప్రాపర్గా ఉండాలి, మన హీరో అయినా కానీ బాగా చూపించాలి. ఇవి అంతెందుకు పవన్ కళ్యాణ్ గారు అభిమానిగా నేను ఒకటి చెప్తున్నా, ఆయన సినిమా లైనప్ లో ఒక మూడు నాలుగు ఉన్నాయి. సో ఏ సినిమా కోసం మీరు ఎదురు చూస్తున్నారు అంటే ప్రతి ఒక్కరు చెప్పే ఒకే ఒక మాట, ఓజీ. హరిహర వీరమల్లు ఏమైంది, ఏం పాపం చేసింది? ఉస్తాద్ భగత్ సింగ్ ఏమైంది, అదేం పాపం చేసింది? సో ఈ రెండు సినిమాల గురించి ఎవరు అడగరు, ఓజీ ఓజీ ఓజీ. ఒక ఫ్యాన్ అభిమానిగా మనకే ఒక పర్టికులర్ రీజన్, ఒక పర్టికులర్ టేస్ట్ ఉంటే మీరు వెళ్ళి ఇంకొక హీరో మీద ట్రోల్ చేసేసి ఇది చేసేస్తారా? ఎంత రోతకి జగ దిగజారిపోయారంటే, నాకు ఒక ఆడియో ఫంక్షన్ లో Nagashaurya hero Nagashaurya audio function Allu Arjun గారు కొన్ని మాటలైతే మాట్లాడాడు. సో మనం మనం బాగానే ఉంటాం, మన పరువును మనమే తగ్గించేసుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు అనే మాట ఆ వర్డ్ కానీ ఇతరుల ఆడియో ఫంక్షన్ లో మాట్లాడకండమ్మా, ఎందుకంటే మనం పరువు పోద్ది, మన ఆడియో ఫంక్షన్ అంటే ఓకే అని చెప్పాడు. చాలా మందికి ఇది ఆ టైంలో నొచ్చుకుంది, కానీ ఇది వాస్తవం. ఒక డిగ్నిటీ ఉండాలి. ఒక ఫ్యాన్ గా నువ్వు ఒక హీరోగా ఉండాలంటే ఆ హీరో డిగ్నిటీ, ఆ కరిష్మా నువ్వు కాపాడగలగాలి. సో ఆ రెండు నువ్వు ఇవ్వలేనప్పుడు నువ్వేం ఫ్యాన్వి, అసలు నువ్వు ఎవరికి ఫ్యాన్వి? నువ్వు ఒక ఫ్యాన్ గా వెళ్ళి డిగ్నిటీగా వెళ్ళి సినిమా చూసి అరువు విజిలై నాలుగు గోడల మధ్య నువ్వు ఏదన్నా చెయ్యి, అడిగేవాడు ఎవ్వడో లేడు. కానీ నువ్వు పబ్లిక్ మీటింగ్ వచ్చిన తర్వాత నీ స్థాయిని, నీ అభిమాని స్థాయిని ఎవడో దించడం కాదు, నువ్వే దించుతున్నావు. హీరో గురించి గొప్పగా మాట్లాడు అబ్బాయి, ఏం కాదు, కానీ నువ్వు చేసే చేష్టలు ఉన్నాయి చూసావా, మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎవరినైనా తొక్కేస్తానన్నాడు, అది వాడి క్యారెక్టర్ కదా, అది వాడి పొగరు కదా. అంటే మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే ఎవరినైనా తొక్కేస్తారు, ఎదగనివ్వరా? ఎవరిని తొక్కుతారు? పాసిబుల్ అవుతుందా? తొక్కడం అవుతుందా? తొక్కరు. ఎవరిని ఎవరిని తొక్కలేరు. ముందు మనమే స్టాండర్డ్ గా నిలబడాలి. మనమే స్టాండర్డ్ గా నిలబడినప్పుడు ఇంకొకరిని ఎవరిని తొక్కుతాం? సో ఎవరు ఎవరిని తొక్కలేరండి ఇక్కడ. కానీ ఇక్కడ ఫ్యాన్స్ మాట్లాడే మాటలు ఉన్నాయి చూసావా, వాళ్ళ హీరోలకి, వాళ్ళ అభిమానుల ప్రేమించే అభిమానించే హీరోలకి వాళ్ళ బ్యాడ్ నేమ్లు. ఇప్పుడు ఫ్యాన్స్ని తిట్టరు కదా, ఇప్పుడు ఫ్యాన్స్ని ఎవరో తిట్టరు, యాంటీ ఫ్యాన్స్ ఎప్పుడు హీరోలనే తిట్టుకుంటారు. మన హీరోను పబ్లిక్ మార్కెట్లో పెట్టి మనమే తిట్టేస్తున్నాం. సో దీనికి కాదా మనం దిగజారిపోయింది. ఇంకెందుకు అభిమానం, ఎందుకు అభిమానం? సరే, ఈ అభిమానం గురించి పక్కన పెట్టండి. pushpa two అనేది ఒక పాన్ ఇండియా సినిమాకి రిలీజ్ అయింది. ఆ సినిమా మీద ఫస్ట్ నుంచి నెగిటివిటీ ఉంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా బాగున్నప్పటికీ నేను రివ్యూ అయితే చేశాను. చాలా మందికి ఇది నచ్చలేదు. సరే, వాళ్ళ ఇష్టం, నేను న్యూట్రల్ గా మాట్లాడతాను ప్రతి టాపిక్ మీద అని చెప్పాను కదా, జాగ్రత్తగా వినండి. పుష్ప సినిమా రిలీజ్ కి సంజయ్ థియేటర్ లో సినిమా అయితే వేశారు. సో సంజయ్ థియేటర్ అంటే ఇంకా సెవెంటీ ఎంఎం స్క్రీన్ కాబట్టి ప్రతి ఒక్కరు వస్తారండి. అసలు ఇంకా ఎగబడతారు, ఇంకా ఆ థియేటర్ కంటే ఇంకా జనాలు ఎగబడతారు. సో అదే తరహాలో ఒక ఫ్యామిలీ అయితే సినిమాకి వెళ్ళడం అయితే జరిగింది. ఒక హస్బెండ్ అండ్ వైఫ్, ఒక చిన్నపిల్లోడు, వీళ్ళు ముగ్గురు సినిమాకి వెళ్ళడం అయితే జరిగింది. అదే టైంలో అసలు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సంధ్య థియేటర్ అది బెనిఫిట్ షో అంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, జనాలు ఎక్కువ ఉంటారు, అసలు ఆపలేరు అనమాట, ఎవరిని ఆపలేరు. మనమే వెళ్తేనే ఇంకా ఉక్కిరి బిక్కిరి అయిపోతాం అటువంటి క్రౌడ్. ఇక్కడ ఏ థియేటర్లో అయినా సరే బెనిఫిట్ బెనిఫిట్ షోకి వెళ్ళినప్పుడు చాలా దారుణంగా ఉంటుంది. ఆ టైంలో అక్కడ చిన్న పిల్లోని తీసుకెళ్ళడం అనేది ఫస్ట్ ఆ ఫాదర్ ఫాదర్ ఎవడైతే ఉన్నాడో అతనిదే చాలా తప్పు. చిన్న పిల్లోని బెనిఫిట్ షోకి తీసుకెళ్ళడం ఏంటి అసలు, ఇదేం అరాచకం. మరి అభిమానం ఉండొచ్చు కానీ మరి అంత దిగజారిపోయిన అభిమానం అంటే నాకు అర్థం కావట్లేదు. వాడికి ఫస్ట్ డే సినిమా చూపించాలా? అరే ఫస్ట్ డే సినిమా చూపించినప్పుడు ఎటువంటి క్రౌడ్ లేనటువంటి కొన్ని థియేటర్లు ఉంటే అక్కడ తీసుకెళ్లాల్సింది, సంధ్య థియేటర్కే తీసుకెళ్ళాలా? ఇది చాలా తప్పు.
ఫాదర్ది ఎంత తప్పు అంటే చాలా పెద్ద మిస్టేక్ అనమాట. ఇది జీవితాంతం అతను తీసుకోలేనటువంటి, జీర్ణించుకోలేనటువంటి విషయం. అతని భార్యను కూడా కోల్పోయాడు ఈ సంఘటనలో. ఇది మరొక మిస్టేక్ ఏంటంటే అల్లు అర్జున్ గారు బెనిఫిట్ షో పడినప్పుడు అతను పెద్ద స్టార్, హ్యూజ్ ఫ్యాన్స్ ఉన్నటువంటి హీరో. ఆ టైంలో పబ్లిసిటీ కోసం వచ్చాడో లేకపోతే సినిమా లేపుకోవడానికి వచ్చాడో ఎందుకు వచ్చాడో నాకు తెలియదు, కానీ ఆల్రెడీ టికెట్ రేట్లు పెంచారు, ప్రతి ఒక్కరికి భారంగా ఉన్నాయి. అది కాకుండా ఈ ట్రోల్స్ ఒకటి. సో ఇటువంటి నెగిటివిటీలో అతను ఏదో ప్రూవ్ చేసుకోవడానికి సండే థియేటర్కి రావడం అనేది అతనిది పెద్ద మిస్టేక్. అల్లు అర్జున్ గారిది పెద్ద మిస్టేక్ అండి. ఆ టైంలో రాకూడదు. ఎందుకంటే ఒక పెద్ద హీరో, ఒక చిన్న హీరో కాదు కదా సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి. పెద్ద హీరో అతన్ని ఇంట్లో కూర్చుంటేనే సినిమా ఎవరైనా చూస్తారు, ఇది పెద్ద చూసుకో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏదో నేను చిన్న హీరో, నా సినిమా రిలీజ్ అయింది ప్రమోషన్కి నేను రావాలి, పైకి రావాలి, నా సినిమా రాకపోతే ఎవరో చూడరు, నేను కాస్త ఫ్యాన్స్కి హైప్ ఇవ్వాలని చెప్పి ఆ టైప్లో వస్తే ఎలాగా? సో వచ్చాడు, క్రౌడ్ పెరిగిపోయింది, తొక్కిసలాట మొదలైంది. ఆ ఊపులో ఆవిడ చనిపోవడం అయితే జరిగింది. పిల్లోడు కూడా ఊపిరాడకుండా కింద పడిపోయాడు. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళడం అయితే జరిగింది. కానీ సో ఈ విధమైన కల్చర్ మానాలండి. లాస్ట్ టైం దేవరాకు కూడాను ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా కండక్ట్ చేసినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే క్రౌడ్ ఎక్కువైపోయింది. సో మెయింటైన్ చేయలేక ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది క్యాన్సిల్ అయిపోయింది. సో ఇంత జరిగిన తర్వాత కూడా ఒక పెద్ద హీరో స్థాయిలో ఉండే అల్లు అర్జున్ గారు అక్కడ రావడం అనేది ఎంతవరకు కరెక్ట్? నా పరంగా నేను చూస్తే ఇది కరెక్ట్ కాదండి. అల్లు అర్జున్ గారు అనేది ఆ రోజు థియేటర్కి రాకుండా ఉండాల్సింది, ఒక మెచ్యూర్డ్ గా ఆలోచించాల్సింది. నేను వస్తే క్రౌడ్ అనేది ఆపలేరు, ఆల్రెడీ చాలా మంది వచ్చి ఉంటారు నా ఫ్యాన్స్, ఆర్మీ ఏదైతే ఉందో ఆర్మీలో చిన్నపిల్లలు కూడా ఉండి ఉంటారు, వాళ్ళు కూడా వచ్చి ఉంటారు, నలిగిపోయే ఊపిరాడక చచ్చిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పి ఎవరికైనా ఎవరికైనా ఒక మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది. ఆయన అది మర్చిపోవడం అనేది నిజంగా నిజంగా ఇది తీర్చిదిద్దుకోలేనటువంటి ఒక తప్పు అండి. సో ఆ తర్వాత ఆయన స్పందించడం అయితే జరిగింది. అతని ఫ్యామిలీకి ఇరవై ఐదు లక్షలు నేను మనీ ఇస్తాను. ఈ మాటలు ఎంతవరకు ఓదారుస్తాయి ఆ ఫ్యామిలీని? ఆల్రెడీ అల్లు అర్జున్ గారి మీద ట్రోల్స్ తో విజృంభిస్తున్నటువంటి వ్యక్తులకి అతను ఏ విధంగా సమాధానం చెప్పినట్టు? ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నావు, నీ రేంజ్ కి మీరు ఇచ్చినటువంటి మీరు పెంచినటువంటి టికెట్ ప్రైస్ కి మీరు ఇరవై ఐదు లక్షల, కనీసం ఫస్ట్ డే వచ్చినటువంటి కలెక్షన్స్ లో ఒక రెండు కోట్లని ఇవ్వలేకపోయారు ఆ ఫ్యామిలీకి అని చెప్పి కొంతమంది అంటున్నారు. ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలి? న్యూట్రల్ గా మాట్లాడుతున్నాం, సరిగ్గా వినండి. ఎవరిని తప్పు పట్టాలి? ఇరవై ఐదు లక్షలు ఇచ్చి సెటిల్మెంట్ కి ఒప్పుకున్నందుకు, సెటిల్మెంట్ చేస్తున్నందుకు అల్లు అర్జున్ గారిని తప్పు పట్టాలా? ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నామని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ కూడా, యాంటీ ఫ్యాన్స్ కూడా అతని మీద ట్రోల్ చేస్తున్నారు. ఇంకెంత ఇవ్వాలి? ఓ పది కోట్లు ఇవ్వాలా? ఇరవై కోట్లు, ముప్పై కోట్లు? అంటే ఒక చనిపోతే, ఒక వ్యక్తి భార్య చనిపోతే ప్రతి ఒక్కరూ అది ఈజీగా తీసుకుని ట్రోల్ చేసేస్తున్నారు. కానీ ఇక్కడ అతనితో అతనిది కూడా తప్పు ఉంది కదా. ఫ్యామిలీతో వెళ్ళడం అనేది అది కూడా ఖండించాల్సిన విషయమే. సో వెళ్ళకూడదు. అభిమానం గుండెల్లో ఉండాలి. అది సినిమాకి ఎప్పుడు వెళ్ళాలో అక్కడ వెళ్ళాలి. ప్రతిదీ మనం చూసుకుని మనకే తెలుసు అన్నట్టు వెళ్ళిపోతే ఎటువంటి సంఘటనలే కదా ఎదుర్కొనేది. సరే, కొంతమంది అమౌంట్ ఎంత అమౌంట్ ఇచ్చారు, ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదా అన్నారు. ఫస్ట్ నీకు ఆ ఫ్యామిలీ మీద నీకు సింపతి సానుభూతి ఉంటే నువ్వు వెళ్ళి ఆ ఫ్యామిలీ ఎక్కడ ఉందో అడ్రస్ కనుక్కుందో వెళ్ళి నువ్వు డబ్బులు సాయం చేసిరా. ప్రతి ఒక్కరు ట్రోల్ చేసే ప్రతి ఒక్కరు చెప్తున్నా, మీరు వెళ్ళి సాయం చేసిరండి, మీ వంతు సపోర్ట్ ఇవ్వండి, స్టాండ్ ఇవ్వండి. ఇక్కడ ఎక్కడో ట్రోల్స్ చేసి కూర్చోవడం కాదు, వెళ్ళి మీరు సపోర్ట్ ఇవ్వండి. సపోర్ట్ ఇచ్చి అయ్యో ఇలా జరిగిందా, ఓకే మనం చూసుకుందాం, మేము సపోర్ట్గా ఉన్నాం, ఇదిగోండి ఏ హీరో అభిమాని అయితే ఏమైంది, మీ పిల్లోడిని లేకపోతే మీ భార్యని మీరు కోల్పోయారు, మీ మేము సపోర్ట్గా ఉన్నాం, మేము స్టాండర్డ్గా ఉన్నాం, మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మేము మెగా ఫ్యాన్స్ అని చెప్పేసి మీరు సపోర్ట్గా నిలవండి. సో అది చేయరు. అతను ఇరవై ఐదు లక్షలు ఇస్తే అది కాంట్రవర్సీ చేసేస్తారు, ట్రోల్ చేసేస్తారు. సో నా పరంగా చూసుకుంటే ఫస్ట్ డే allu arjun గారి క్రేజ్ బేస్ చేసుకుని అతను థియేటర్కి రావడం ఎంత తప్పు, అదే ఫస్ట్ డే థియేటర్కి ఫ్యామిలీని ఒక చిన్న పిల్లోని వేసుకెళ్ళడం కూడా అంతే తప్పండి. అది క్రౌడ్ ఉన్నటువంటి థియేటర్లకి వెళ్ళడం అనేది ముమ్మాటికి తప్పే. ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది, ఒక్కరిది తప్పు అని చెప్పలేను, కానీ ఇద్దరిది తప్పు ఉంది. సో ఇద్దరిది తప్పు ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి యాక్షన్స్ కూడా ఒక ఈక్వల్ గా జరగాలి. అండ్ మనం మాట్లాడే ప్రతి ప్రతిపాదన కూడాను ఆ సంఘటన మీద వేలెత్తి చూపించే విధంగా ఉండకుండా న్యాయం జరిగే విధంగా అయితే ఉండాలి. సో అవన్నీ పక్కన పెట్టేసి మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటూ తొక్కేస్తాం, ఆడు ఎవడరా బాబు, నాకు నాకు మెంటలెక్కింది నాకు మాటలు మాట్లాడిన తర్వాత. చిరంజీవి గారిని అభిమానించేటువంటి హీరోలో నేను ఒకనే. చిరంజీవి సాంగ్స్ అంటే ప్రతి ఈవినింగ్ ఆయన సాంగ్స్ పెట్టుకుని నాలో ఉన్నటువంటి స్ట్రెస్ని కానీ అన్ని తగ్గించుకుంటా, మనకే తెలియకున్నటువంటి కొన్ని స్టెప్లు మనలో వాలిపోతూ ఉంటాయి. సో రిలాక్స్ అవుతాం ఆయన సాంగ్స్ కానీ, ఎయిటీస్ సాంగ్స్ కానీ, నైంటీస్ సాంగ్స్ కానీ. సో మనం అభిమానించేటువంటి హీరో ఫ్యాన్స్ ఎలా ఉండాలి, చాలా పద్ధతిగా ఉండాలి. మెగా ఫ్యామిలీతో పెట్టుకుంటే తొక్కేస్తాం, ఏం తొక్కేస్తారు? ఆ గత ప్రభుత్వాన్ని పదకొండు సీట్లకి అంకితం చేశారని చెప్పేసి కొంతమంది మెగా కొంతమంది చెప్పడం అయితే జరిగింది. కాదు, మీరు అంకితం చేసింది యాజ్ ఏ నేను నేను ఓటేసా, జనసేనకు ఓటేసా, నాకు మాట్లాడే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఉంది. మనం జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ గెలవడానికి మనం కాదు కారణం, మనం కాదు. ఇది నేను బల్లగుద్ది చెప్తా. పవన్ కళ్యాణ్ గారి కరిష్మా కానీ చంద్రబాబు నాయుడు గారి ధైర్యం కానీ ఈ రెండు కాదు పార్టీ గెలవడానికి కారణం, ఈ రెండు కాదు. ఓటర్స్. ఓటు మనం వేసాం కానీ మనం అభిమానిస్తున్నాం కదా, మనల్ని కూడా అభిమానించినటువంటి కొంతమంది ఓటర్స్ ఉంటారు కదా, వాళ్ళు గెలిపించారు పార్టీని. ఆ గత ప్రభుత్వంలో జరిగినటువంటి లోపాలని, అన్యాయాల్ని, అక్రమాల్ని ఎండగడుతూ, సో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం కాదు కదండి, వాళ్ళ ప్రభుత్వం తీరు అనేది వాళ్ళకి పెద్దగా ఇంపాక్ట్ అనేది కలిగింది. వాళ్ళు డిసిషన్ మార్చుకుని మన పార్టీకి ఒక అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. దీంతో మనం ఏదో పొడి చేసాం, చింపేసాం, సాధించేసాం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, అది కాదు. ప్రభుత్వం అనేది ఎప్పుడు స్టాండర్డ్ గానే ఉంటుందండి. దాంట్లో ఉండే నాయకులు మారిపోతూ ఉంటారు ఫైవ్ ఇయర్స్కి. ఇప్పుడు మనం ఏదో ప్రభుత్వంలో ఉన్నామని చెప్పేసి మనం విర్రవీగితే నెక్స్ట్ ప్రభుత్వం మనం కాదు, ఏమో కేఏ పాల్ సీఎం అవ్వచ్చేమో, ఎవడో చెప్పలేం. అక్కడ డిసైడ్ చేసేది మెయిన్ హైలైట్ ఎవరంటే పీపుల్సే, ఓటర్స్. ఓటింగ్ కలిగినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా మార్చేస్తారు, వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది ఎవరు గెలవాలి, ఎవరిని ఎక్కడ పెట్టాలని. సో మీరు ఆ ప్రభుత్వంలో జగన్ గారు ప్రభుత్వం ఓడిపోవడానికి కారణం జగన్ గారు కాదు. అతను ఎంచుకున్నటువంటి ఎమ్మెల్యే కానీ వాళ్ళ పనితీరు కానీ వాళ్ళు మాట్లాడే మాటలే అతను ఓటమికి కారణం. ఇప్పుడు మీరు చేరి మెగా ఫ్యాన్స్ తో పెట్టుకుంటే ఇది అయిపోతాం, ఇది చేసేస్తాం. ఇప్పుడు ఒక మెగా ఫ్యాన్ గా ఒక ఒక జనసేన పార్టీకి ఓటేసినటువంటి వ్యక్తిగా నేను చెప్పే మాటలు ఏంటంటే, మనము మన వాళ్ళని ఎలాగా ఆ దగ్గరికి తీసుకుంటామో పక్క వారి అభిమానాన్ని కూడా మనం అలా పొందుపరచుకోవాలి. ప్రతి ఒక్కరికి మనం అండగా ఉండాలి. అంతే తప్ప మనం ఇలా ట్రోల్ చేసుకుని మన హీరోని తీసుకొచ్చి మధ్యలో పెట్టి ఇలాగా అసహ్యమైన మన హీ అరే మీరు మనం మనం కొట్టుకోవడం పక్కన పెట్టి వాళ్ళ పరువు తీసేస్తున్నాం, బీభత్సంగా వాళ్ళ పరువు తీస్తున్నాం. pushpa two సినిమా చూసిన ప్రతి ఒక్కరు, అంటే మన వాదనలో ట్రోల్ చేసేటువంటి వాళ్ళ వాదనలో నేను చెప్తున్నాను, ఆ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరు ఉంటారండి, ఆర్మీ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు అని చెప్పారు. ఓకే, వాళ్ళు వచ్చారు, సినిమా చూస్తారు, తొమ్మిది వందలైనా మూడు వందల యాభై అయినా సరే టికెట్లు పెట్టుకుని సినిమా చూస్తారు. మ్యాక్సిమం మెగా ఫ్యాన్సే pushpa two సినిమా చూస్తారు. pushpa two సినిమా ఇప్పుడు ఎంత కలెక్షన్ ఎంత కలెక్ట్ చేసిందో తెలియదు కానీ ఆ కలెక్షన్స్ లో సగం వాటా మెగా ఫ్యాన్స్ దేనండి. వాళ్ళే సినిమాకి వెళ్ళారు, సినిమా చూసి వచ్చారు, చేశారు, ఇది చేశారు. సరే, సినిమా పరంగా న్యూట్రల్ గా మాట్లాడుకున్నాం. సినిమాలో మీకు నచ్చని పాయింట్ ఏంటంటే ఎవరు ఏదేదో చెప్పేస్తున్నాడు, ఏం నచ్చలేదు. ఒక కాంతారా సినిమా కన్నడ నుంచి డబ్బింగ్ తీసుకొచ్చి అల్లు అరవింద్ గారు ఇక్కడ మనకు ప్రెజెంట్ చేస్తే క్లైమాక్స్ ఒక పది నిమిషాల సీన్కి ప్రతి ఒక్కరు అమ్మ ఇదేం సినిమా అని చెప్పేసి నెత్తి మీద పెట్టుకుని కాంతారా లాంటి సినిమా మనోళ్ళు తీరా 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 అని రుద్దారు. రంగస్థలం బిఫోర్ తమిళ్కి తమిళ నేటివిటీకి ఉన్నటువంటి ఆ బ్యాక్గ్రాఫ్ ని మన తెలుగు ఎందుకు చూపించట్లేదు అంటే ఫారెన్ వెళ్ళిపోతారు, లేకపోతే ఒక ఫ్యామిలీ డ్రామాని తీసుకొచ్చి ఒక కమర్షియల్ మోజ్ లో మనకి సినిమాలు చూపిస్తారు. కానీ మనకు అటువంటి అటువంటి డీ గ్లామరస్ సినిమాలు మనకి ఎందుకు చూపించట్లేదు అని ప్రతి ఒక్కరు ట్రోల్ చేసి దుబ్బారు మన ఇండస్ట్రీని, మన ఇండస్ట్రీలో ఉన్నటువంటి డైరెక్టర్ని. సుకుమార్ గారు ఒక రంగస్థలం సినిమాని తీసుకొచ్చి చూపిస్తే వా మన తెలుగులో కూడా ఇటువంటి సినిమాలు తీస్తున్నారని చెప్పి నెత్తి మీద పెట్టుకున్నారు. ఆ టైంలోనే ఆ టైప్ పీరియడ్ ఉన్నటువంటి సినిమాలు చాలా వచ్చాయి. ఆ సినిమాను ప్రతి ఒక్కరు ఎంకరేజ్ చేశారు. దసరా ఉంది, శ్రీదేవి సోడా సెంటర్ ఉంది, చాలా సినిమాలు కూడా ఈ పందాలోనే వచ్చాయి. కాంతారా సినిమా పది నిమిషాలు క్లైమాక్స్ సీన్ నువ్వు నువ్వు నెత్తి మీద పెట్టుకున్నప్పుడు పుష్ప టూలో అటువంటి రెండు సీన్స్ ఉన్నాయి, నువ్వు ఎక్కడ పెట్టుకోవాలి, నువ్వు ఎంత ఇది చెయ్యాలి? ఒరే నువ్వు హీరో గురించి కాదురా అయ్యా, సినిమా గురించి వెళ్ళు. నువ్వు పెట్ నువ్వు ఆనందం కోసం, నీకు దొరకలేని ఆనందం సినీ అభిమానిగా నీకు ఎక్కడ దొరుకుతుంది? థియేటర్లోనే దొరుకుతుంది. నువ్వు పది నిమిషాలు నిన్ను నువ్వు మరిచి నీ పబ్లిక్ నీ పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారని కూడా ఇవన్నీ పక్కన పెట్టి మనస్ఫూర్తిగా చీకటి గదిలో నీ మొహం పక్కనోడు కూడా తెలియదు నువ్వు థియేటర్లో, అలాంటి నువ్వు మనస్ఫూర్తిగా విజులు వస్తాయి విజులు, కేకలు వస్తాయి కేకలు, ఏదైనా చేయగలగడం అంటే సంతోషం నీకు థియేటర్లో దొరుకుతుందో యాజ్ ఏ సినీ అభిమానిగా ప్రతి ఒక్కరు కూడాను. ఈ సంతోషాన్ని పక్కన పెట్టుకుని ఇది నచ్చలేదు, అది నచ్చలేదు, ఇది నచ్చలేదు, సినిమా బాగుంటే ఓకే, ఇది రాడ్ సినిమా, పశ్చాత్తాపంగా ఎప్పుడు వెనకాడకుండా చెప్పండి. దీంట్లో ఏ విషయం ఏ విధంగా డౌట్ కూడా పడాల్సిన అవసరం లేదు. కానీ మీరు ఏం చేస్తున్నారు?
నచ్చినా నచ్చకపోయినా అయ్యో బాబోయ్ ఇది వేస్ట్, ఇది ట్రోల్స్, యాక్టింగ్ ఎవరు చూస్తాడు, సినిమా ఎవరు చూస్తాడు, మనకు అనవసరం. ట్రోల్ చేయాలి, ఏ విధంగానో ట్రోల్ చేయాలి. నీకేమైనా రూపాయి వచ్చిందా చెప్పండి రా బాబు, అల్లు అర్జున్ గారి మీద ట్రోల్ చేస్తే నాకు పది కోట్లు కలిసి వస్తుందంటే దీని అమ్మ ఈఎంఐలు కట్టుకోలేక చచ్చిపోతున్నాం, మేము వచ్చి ట్రోల్ చేస్తాం, మేము నాలుగు మాటలు అంటాం, పోత పోయింది క్యారెక్టర్ ఎవరికే లేదు వదిలేద్దాం, డబ్బులు వస్తున్నాయంటే క్యారెక్టర్ ఎవరికి మనకు కావాల్సింది, నోటుకొచ్చింది ఏది పడితే అది మాట్లాడేద్దాం. ఇదేని పక్కన పెట్టేశారు. అభిమానించే హీరోని అభిమానించండి, లేకపోతే సినిమా అభిమానిగా ఉంటే సినిమాని అభిమానించండి. మీ ప్రాతల వల్ల, మీ యొక్క చేష్టల వల్ల సుకుమార్ గారు, అల్లు అర్జున్ గారు మెగా ఫ్యాన్స్ ఇది అంటారు కదా, రామ్ చరణ్ గారికి ఇండస్ట్రీ హిట్ ఇచ్చారు. అప్పటి వరకు రామ్ చరణ్ గారు యాక్టింగ్ మీద ఉన్నటువంటి ట్రోల్స్ మొత్తం కొట్టుకుపోయి రామ్ చరణ్ గారు అంటే చిరంజీవి కొడుకుగానే కాదు, ఒకవేళ చిరంజీవి కొడుకుగా ఆ స్టార్డమ్ ఆ కరిష్మా లేకపోతే రామ్ చరణ్ కూడా గ్రేట్ యాక్టర్ అని నిరూపించినటువంటి సినిమా రంగస్థలం. అటువంటి డైరెక్టర్, అటువంటి జీనియస్ డైరెక్టర్ నుంచి వస్తున్నటువంటి సినిమాని అతని పరంగా కూడా చూడకుండా మొత్తానికి బాగోలేదని చెప్పి ట్రోల్ చేశారు. ఇంకెంతకంటే నీచమైన బుద్ధి, వ్యక్తిత్వం ఈ టాలీవుడ్ లో ఉన్నటువంటి, తప్పుగా మాట్లాడుతాను అనుకోలేదు కానీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇంతకంటే దరిద్రమైన వాతావరణం ఇంకెక్కడా లేదండి. అది తమిళ ఇండస్ట్రీ కానీ హిందీ ఇండస్ట్రీ కానీ, మన సినిమాలు సౌత్ నుంచి ఏ సినిమాలు ఇప్పటికీ ఒక మైక్ పెట్టుకుని మీరు నార్త్ సినిమాలు ఇష్టపడుతున్నారు, సౌత్ సినిమాలు ఇష్టపడుతున్నారు అని చెప్పి ప్రతి ఒక్కరు అక్కడ ఉన్నటువంటి అభిమానులు కానీ ప్రజలు కానీ మీరు అడిగితే సౌత్ సినిమాల మీద మొక్కు చూపిస్తున్నామని ప్రతి ఒక్కరూ చెప్తారు. సో వాళ్ళే మన సినిమాలు నెత్తి మీద పెట్టుకుని ఎక్కడో హైప్ ఎక్కిస్తా ఉంటే మనకేంటి? ట్రోల్ చేస్తే ఏమొస్తుంది? ఓకే, అల్లు అర్జున్ గారి పరంగా న్యూట్రల్ గా మాట్లాడుకున్నాం, అతను మాట్లాడే మాట్లాడు నాకే నచ్చవు, ఎందుకయ్యా నీకు ఇంత నోటు దోల అనుకుంటా నేను. కానీ అది వాళ్ళ పర్సనల్ వైజ్, అది స్పందించాల్సినటువంటి వ్యక్తులు స్పందిస్తే చాలు. సో దీని మీద మనం కొట్టుకుని మన వాల్యుబుల్ టైంను వేస్ట్ చేసుకుని మనకున్నటువంటి పనులను పక్కన పెట్టుకుని ఇదే కాంట్రవర్సీగా మాట్లాడుకోవడం అనేది అంతకంటే బుద్ధి తక్కువ పని ఇంకోటి లేదు. అల్లు అర్జున్ గారు కష్టం వస్తే అపోలోలో జాయిన్ అవుతాడు, ఆయనకి తినడానికి లోటు లేకపోతే అమెరికా వెళ్దు అంటాడు. ఇక్కడ ఫుడ్డే లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు? నీ పక్కన ఉన్న ఇంటోడికి వెళ్తావు, ఒక ముద్ద కూడా పెట్టాడు మన మొహాలు చూసి కదా. సో మన వాల్యూ మనకే లేదు, పక్కోడి వాల్యూ గురించి మనం మాట్లాడతాం. ఇది ఫ్యాన్స్ మధ్య జరుగుతున్నటువంటి వారు. సో ఈ వీడియో నేను ప్రత్యేకం చేయడానికి గల కారణం ఏంటంటే, అభిమానాన్ని అభిమానించండి. మన అభిమాని మన మీద ఎంతమంది ట్రోల్ చేసినా అది పాజిటివ్గా తీసుకుని ప్రతి ఒక్కరికి ప్రేమ పంచాలి. అల్లు అర్జున్ గారైనా ఎన్టీఆర్ గారి అభిమానులైనా ఎవరైనా కానీ మనల్ని అంటే వాళ్ళని మనం దగ్గరకు తీసుకోవాలి, మనం సపోర్ట్ ఇవ్వాలి. ఒక హెల్దీ ఒక హెల్దీ ప్రాసెస్ అనేది ప్రతి ఒక్కరిలో నడాలి. అంతేగాని నోటుకొచ్చింది మాట్లాడి హీరోల యొక్క ఇమేజ్ని దెబ్బతీయడం అనేది ఇది కరెక్ట్ కాదు. కొంతమంది న్యూస్ ఛానల్స్ కూడా, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్ కూడా మారరు, జీవితంలో మారరు, నిజంగా మారరు. సో వాళ్ళు అంతే, ఒక ఫ్యామిలీ మధ్య ఉన్నట్టు గొడవను పబ్లిక్ చేసి దిగజారిపోయేటువంటి మాటలు మాట్లాడేది ఒక న్యూస్ ఛానల్స్. వాటి మీద స్పందించరు అయ్యా మెగా ఫ్యాన్స్ ఎవరును, ముందు దాని మీద స్పందించండి.
ఇవన్నీ ఆఫ్ చేయండి, ఇక్కడితో ఆఫ్ చేయండి. సినిమాకని మీకు నచ్చకపోతే ఓకే, నచ్చలేదు, నేనేం చేయలేను, నాకు నచ్చింది. మీకు నచ్చకపోతే మీ ఇష్టం. ఇదే పందాలో ట్రోల్ చేసుకుంటారా, చేసుకోండి, కర్మ, ఏం కాదు. ట్రోల్ చేసుకుని ట్రోల్ చేసుకుంటూనే ఉంటారు. అల్లు అర్జున్ గారి క్రేజ్ అనేది అలా దాటుతూనే ఉంటుంది. సినిమా తర్వాత, పుష్ప సినిమా తర్వాత అల్లు అర్జున్ గారి క్రేజ్ లేదని కొంతమంది చెప్తున్నారు. చూస్తూ ఉండండి, అల్లు అర్జున్ గారి క్రేజ్ ఎక్కడికి వెళ్తారో ప్రతి ఒక్కరు చూస్తారు. అలాగే తక్కువ ఎవరిని చేయకూడదు. ఆడ టైం వచ్చిన తర్వాత ఆడిని ఎవడో ఆపలేడు. ఈ పదం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఇక ఈ వీడియోలో నేను ప్రతి విషయంలో అల్లు అర్జున్ గారి పరంగా న్యూట్రల్గానే మాట్లాడాను, మెగా ఫ్యాన్స్ పరంగా కూడా న్యూట్రల్గానే మాట్లాడాను. నేను ఎవరిని సపోర్ట్ చేసుకోలే రాలేదు. నాకు సంబంధించినటువంటి నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం నేను తెలియజేయను. సో వీడియో చూస్తున్నటువంటి కొంతమంది నా సబ్స్క్రైబర్లు కూడా నా మాటలు అంటే అల్లు అర్జున్ గారి యాంటీ ఫ్యాన్స్ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళు కూడా నచ్చకపోవచ్చు. కానీ చక్కగా నీట్గా మనస్ఫూర్తిగా ఆలోచిస్తే నేను చెప్పిన మాటలన్నీ కరెక్టే. న్యూట్రల్గా మాట్లాడిన వీడియోలో నాదేమైనా తప్పు ఉంటే నాకు క్షమించండి, సారీ. నా తప్పు లేదని నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. మీకడేమన్నా మనస్ఫూర్తిగా నొచ్చుకుని ఉంటే నేనేం చేయలేను, కానీ నేను న్యూట్రల్గా మాట్లాడాను, మీరు సరిగ్గా వినండి. సో మీరు ఇది తప్పుగా తీసుకోకుండా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.